లేడీస్ డెలివరీకి వస్తారు, వేరే వాళ్ళు మిస్బిహేవ్ చేస్తారని మేము చాలా కేర్ఫుల్ గా సెక్యూరిటీ కూడా 5 లెవెల్ సెక్యూరిటీ పెట్టుకుంటాము. అదే కాకుండా నా స్టాఫ్ లో ఇలా అయిందంటే నాకు చాలా బాధగా ఉంది. అసలుకి ఇది నాకు నా వరకు ఎందుకు రాలేదు, ఇదేమైనా స్టాఫ్ వాళ్ళు వాళ్ళు చేసుకున్నారా, మరి ఏంటి, ఎలాగైంది, నాకు ఇప్పటికే అర్థం కావటం లేదు. అందుకే దీన్ని డీప్ గా ఎంక్వైరీ మొదలు పెట్టాను. నేను డీప్ గా చూస్తున్నా ఏంటి అని. ఒక ఇంటర్నల్ కమిటీ వేసాం మేము నిన్న, మా ఓన్ కమిటీ, మా హాస్పిటల్ డాక్టర్స్ అందరినీ వేసాము. వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ నేను పై అధికారికి పంపించాను. పై అధికారం నుంచి మాకు మా గవర్నమెంట్ నుంచి ఒక కమిటీని వేసారు, ఎక్స్టర్నల్ కమిటీ అంటారు. అంటే వేరే హాస్పిటల్ నుంచి ముగ్గురు డాక్టర్స్ వచ్చారు, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేశారు. ఫైనల్ గా వాళ్ళు ఏం రిపోర్ట్ గవర్నమెంట్ కి సబ్మిట్ చేసి మాకు అక్కడి నుంచి ఏం ఆర్డర్ వస్తే అది మేము ఫాలో అవుతాం. కానీ ఇది చాలా బాధాకరం విషయం, అసలు ఇది జరగకుండా ఉండాల్సింది. ఒక ఆడబిడ్డకి ఇలా జరగడం చాలా అన్యాయము.